Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. Low బడ్జెట్లో వెహికల్ తీసుకురమ్మన్నారు. ఆల్టో మీ ముందుకి ఆల్టో తీసుకొచ్చానండి. వెరీ లో బడ్జెట్లో డే 7 అండి ఇది. డే 7 30 Days 30 Cars జాతర సీజన్ 2లో భాగంగా మీ ముందుకి ఆల్టో తీసుకొచ్చానండి. ముందుగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. లేదంటే మిస్ అయిపోతున్నారండి, అప్డేట్లు మిస్ అయిపోయి కార్లు కూడా మిస్ అయిపోతున్నారు. చాలా మంది తీసుకుందాం అనుకుంటున్నారు, కానీ లేట్గా కాల్ చేయడం వల్ల అప్డేట్స్ మిస్ అయిపోతున్నారు. అలా జరగకుండా అంటే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి వీడియోలోకి వెళ్ళే ముందు రైట్ రౌండ్లో వెహికల్ని క్లారిటీగా వీడియో చూడండి ఫ్రెండ్స్. మొత్తం క్లారిటీగా మీరు వీడియో చూడండి. చూసిన తర్వాత మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే ఫుల్గా చూడండి. ఫుల్గా చూస్తే మీకు ప్రతిదీ దాంట్లో డెప్త్ ఏంటిది అనేది అర్థమవుతుంది. దాదాపు 15 నిమిషాల పాటు వెహికల్ వీడియో గురించి మాట్లాడతాను కాబట్టి ప్రతిదీ క్లారిటీగా మీరు అబ్జర్వ్ చేయండి. నేను చెప్తాను ప్రతిదీ, దీనికి ఏం మైనస్లు ఉన్నాయి, ఏం ప్లస్లు ఉన్నాయని డౌట్ లేదు, ప్రతిదీ చెప్తాను ఫ్రెండ్స్. మీరు చూసుకోవచ్చు, 2011 డిసెంబర్ బండి అండి ఇది. మోడల్ వచ్చేపాటికి ALTO lxi, fuel type వచ్చేపాటికి పెట్రోల్. 2027 వరకు దీని కాల పరిమితి అయితే ఉంది. ఇన్సూరెన్స్ ఉంది, on the spot name transfer అయిపోయింది. ఇక వెహికల్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? కేవలం 89,000 మాత్రమే. 89,000కి వెహికల్ అయితే మీ ముందు తీసుకొచ్చాను. లెర్నింగ్ పర్పస్లో కానీ ఫ్యామిలీ పరంగా కానీ వెహికల్ యూజ్ చేసుకునే వాళ్ళకి వెరీ వెరీ బెస్ట్ చాయిస్ అయితే అవుతుంది. వెహికల్ టెస్ట్ డ్రైవ్ కూడా చేశాను. ఏసీ కానీ రన్నింగ్ కానీ అంత పర్ఫెక్ట్గా ఉంది. ఒకసారి మొత్తం అంతా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను. దీనికి <clears throat> minus అలా ఫ్రంట్ టైర్స్ అయితే మైనస్ అండి, బ్యాక్ టైర్స్ అయితే ఒక 50% టైర్స్ అయితే ఉన్నాయి. <clears throat> Right రౌండ్లో మీరు మొత్తం అంతా మీరు చూసుకోవచ్చు. వెహికల్ ఇంటీరియర్ కూడా మీరు చూసుకోండి. <clears throat> Back side seat covers అయితే ఒక 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎక్కడ సీట్ కవర్స్ ఏమైనా నలగలేదు, అంతా బాగానే ఉందండి. ఇంటీరియర్ పరంగా మీరు చూసుకోవచ్చు. 4 మాన్యువల్ పవర్ మిర్రర్స్ అయితే వస్తాయండి. 88,000 రీడింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది. ఒకసారి నేను ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను. మ్యూజిక్ ప్లేయర్ కూడా ఉంది ఫ్రెండ్స్. బెల్ట్ సౌండ్ అయితే వస్తుంది స్టార్ట్ చేసేటప్పుడు, అది పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. తర్వాత పోయింది. రేస్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. వెహికల్ ఇంజిన్ పరంగా అయితే బీటింగ్ చాలా స్మూత్గా అయితే ఉందండి. సార్ బానెట్ కూడా మీకు తీసి చూపిస్తాను. ఇది 89,000 ఫైనల్ ప్రైస్ అండి. ఇందులో బార్గెనింగ్ చేయలేవు, డైరెక్ట్ కస్టమర్కి అప్ చెప్పేయాలి. కస్టమర్ మీకు డైరెక్ట్ చేస్తాను. ఆఫీస్ కమిషన్ 7,000 ఉంటుంది ఫ్రెండ్స్, అదొకటి గమనించండి. 7,000 ప్లస్ 89,000. మీరు మొత్తం చూసుకోవచ్చు. ఒకసారి ఇంజిన్ సెక్షన్ గ్యాస్ ఏమైనా వస్తుందేమో చూపిస్తాను, అది కూడా మీరు చూడండి.
ఇంజిన్ ఆయిల్ కూడా చాలా ఫ్రెష్గా ఉందండి. ఇంజిన్ ఆయిల్ కూడా మార్చుకోవాల్సిన పని లేదు. గ్యాస్ అలాంటి రావడం ఏం లేదు. చాలా పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ వచ్చేపాటికి. ఇంజిన్ వచ్చేపాటికి చాలా పర్ఫెక్ట్గా ఉందండి. బీటింగ్ కూడా చాలా స్మూత్ బీటింగ్ అయితే ఉంది వెహికల్కి వచ్చేపాటికి. ఫ్రంట్ బానెట్కి వచ్చేపాటికి టచ్ అప్ అయితే చేసినట్టున్నారు. ఫ్రంట్ బానెట్ అయినా లైక్ ఏమైనా రెస్ట్ అయినా వస్తే చేయించారు, నీట్గానే ఉంది, చూసుకోవచ్చు. ఫ్రంట్ బానెట్ అయితే ఏం మారలేదండి. మొత్తం స్టిక్కరింగ్స్ కూడా కంపెనీతో పాటు వచ్చినటువంటి ఒరిజినల్ స్టిక్కర్స్ అలానే ఉన్నాయి. ఏమి ప్యానల్స్ ఏమి చేంజ్ కాలేదు, అంతా ఒరిజినల్ గానే ఉంది. ఇంజిన్ బీటింగ్ కూడా బాగుందండి. అండ్ టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాము. ఎక్కడ యాక్సిడెంటల్ హిస్టరీ అయితే వెహికల్కి ఏం లేదు. అన్ని డోర్స్ కానీ గ్లాసెస్ కానీ అన్ని ఒరిజినాలిటీగానే ఉన్నాయి. సారీ, బ్యాక్ బూట్ స్పేస్ అయితే చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు, బూట్ స్పేస్ కూడా దీనికి పర్లేదు. లగేజ్ అవి మినిమం లగేజ్ అయితే పడుతుంది, పెద్దగానే ఉంటుంది, కంజెస్టెడ్గా అయితే ఏముండదు. స్టెప్నీ టైర్ అవి చూసుకోవచ్చు, స్టెప్నీ టైర్ అవి కూడా ఉన్నాయండి. బ్యాక్ సైడ్ నుంచి చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ వ్యూ అనేది రూఫ్ అదంతా నీట్గా ఉంది. కేవలం 89,000 అండి వెహికల్ ప్రైస్ వచ్చేపాటికి. సారీ, ఈ డోర్స్ కూడా చూపిస్తాను. ఈ డోర్స్ కూడా చేంజ్ కాలేదండి, అంతా బాగానే ఉంది. మొత్తం 2011 మోడల్ సంబంధించినటువంటి మిర్రర్స్ ఇవి, పవర్ మిర్రర్స్ అవన్నీ, సారీ మాన్యువల్ మిర్రర్స్ వస్తాయి కదా, ఈ మాన్యువల్ మిర్రర్స్ మీద కూడా 2011 సింబల్ అయితే ఉన్నది. ఏ ఒక్క పార్ట్ రీప్లేస్ కాలేదు. సార్ టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దామండి. ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు, మొత్తం అంతా టెస్ట్ డ్రైవ్ అయితే చేస్తాను. మనం లాంగ్ టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దామండి. లాంగ్ టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాం. చూడొచ్చు, టెస్ట్ డ్రైవ్కి అయితే వచ్చాము మనము. వెహికల్ పికప్ అయితే బాగుందండి, నీట్గా ఉంది పికప్ వచ్చేకాడికి.
ఇది 89,000 అనేది ఫైనల్ ప్రైస్ అండి. ఇందులో మనం 1000 రూపీస్ కూడా లెస్ చేయడానికి లేదు. కస్టమర్ అయితే మొత్తం ఫైనల్గా లాస్ట్ వరకు తగ్గించి ఆయనతో మాట్లాడి ఈ ప్రైస్కి అయితే తీసుకొచ్చాను 89,000 అనేది. మీరు అదొకటి గమనించారు. ఇక్కడికి వచ్చిన తర్వాత బార్గెన్స్ చేస్తే మాత్రం ఉపయోగం లేదండి ఈ వెహికల్లో, ఎందుకంటే ఇది ఫైనల్ ప్రైస్. మ్యాక్సిమం లక్షల్లో బడ్జెట్ అన్ని ఫైనల్ ప్రైస్లో తీసుకొస్తున్నాము. గమనించండి మిత్రులారా. ఆఫీస్ కమిషన్ సపరేట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఆఫీస్ కమిషన్ కూడా ఇక్కడికి వచ్చి తగ్గించేస్తున్నారు చాలామంది. అలా చేయొద్దు, అలా తీసుకోవట్లేదు నేను, ఎందుకంటే చాలా వర్క్ ఉంటుంది మాకు. చూడండి, మన రైట్ సైడ్లో మన ఆఫీస్ అయితే ఉంది. మన ఆఫీస్లో ఫుల్ స్టాక్ ఉండడం వల్ల వీడియో పెట్టి కార్ తీయడానికి అవ్వట్లేదు కారు అక్కడ, అందుకే బయటకు వచ్చేస్తాం. ఇది పవర్ స్టీరింగ్ అండి, పవర్ స్టీరింగ్తో వస్తుంది. ఏసీ కూడా రన్నింగ్ ఉంది. 88,200 కిలోమీటర్లు తిరిగింది వెహికల్ వచ్చేవాడికి మైలేజ్. ఫ్యూయల్ టైప్ వచ్చేవాడికి పెట్రోల్ అండి. 2027 వరకు లైఫ్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అవుతుంది. మీకు ఎంత లాంగ్ నుంచి వచ్చినా సరే వెహికల్ అయితే తీసుకుని వేసుకెళ్ళచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. షాక్ అబ్జర్ల ప్రాబ్లం లేదు. అండ్ లో అలారంలు అవి కూడా సౌండ్ ఏం రావట్లేదు. ఫ్రంట్ పోర్షన్ అంతా బాగానే ఉందండి. వీల్ అలైన్మెంట్ ఒకటి చేయించుకోండి, 500 రూపీస్ పెట్టి సరిపోతుంది. చూడండి, సెంటర్కి అయితే వచ్చాం మనం. నాగవరపాడు వంతెన అంటారు. మన ఆఫీస్ రావడానికి ఎంట్రన్స్ అనమాట ఇది. ఫ్రెండ్స్, వెహికల్ పికప్ అయితే చాలా నీట్గా ఉందండి అంతా. ఫ్రంట్ రెండు టైర్స్ వేయించుకుంటే మీకు రన్నింగ్లోకి వచ్చేస్తుంది ఇది. షాక్ అబ్జర్లు కూడా బాగానే ఉన్నాయి. ఆల్రెడీ ఈరోజు వీడియోలో పెట్టకుండానే కొన్ని వెహికల్స్ అయితే సేల్ అయితే అయినాయి. అందులో i10 ఒకటి, పోలో ఒకటి వీడియో చేయలేదు. ఇవి చేయకుండానే సోల్డ్ అవుట్ అయితే అయిపోయినాయి, కస్టమర్స్ తీసుకెళ్లారు.
వెహికల్ అయితే మీరు స్పెసిఫిక్గా ఒక ఇన్స్పెక్షన్ అయితే చేసుకోండి, మెకానిక్తో ఇన్స్పెక్షన్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకోండి. ఎందుకంటే ఇవి కస్టమర్ వెహికల్స్ అండి. దాదాపు 90% కస్టమర్ వెహికల్స్ మన దగ్గర ఉంటాయి కాబట్టి వన్స్ మనం ఆయనకి పేమెంట్ చేసిన తర్వాత రిఫండ్ అనేది మళ్ళీ వెనక్కి తీసుకురాలేము. దయచేసి అర్థం పెట్టుకోండి, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఆయన వేరే కార్ కొందామని రీప్లేస్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి పేమెంట్ వెనక్కి రావడం అనేది కుదరదు. ఫస్ట్ నుంచి చెప్తున్నానండి నేను. ఇప్పటివరకు అలాంటి సందర్భం అయితే జరగలేదు, కానీ ప్రతిసారి చెప్తాను నేను. ప్రతిదీ పిన్ టు పిన్ అయితే చెక్ చేసుకోండి, లేదా కార్ల గురించి తెలిసిన వాళ్ళనైనా తీసుకురండి. ఖచ్చితంగా ఇలాంటి లో బడ్జెట్ వెహికల్స్ కావాలనుకుంటే మన ఛానల్ని అయితే ఫాలో చేసి పెట్టుకోండి. మన ఆఫీస్కి అయితే వచ్చేసామండి ఇప్పుడు. నెంబర్ ఆఫ్ కార్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఖచ్చితంగా మన ఛానల్ ఫాలో చేసి పెట్టుకోండి. ప్రీమియం కార్స్ ఉన్నాయి, టూ వీలర్ బైక్స్ ఉన్నాయి, 100కి పైగా బైక్స్ అయితే ఉన్నాయి. 30 Days 100 bikes జాతర చేస్తున్నాము. అండ్ అదే విధంగా కార్ల జాతర కూడా చేస్తున్నాము. మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క అప్డేట్ని చూడండి. Thank you for watching friends. Bye.